మాల హక్కుల పోరాట సమితి దళిత బహుజన ఫ్రంట్ ఆధ్వర్యంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని మా ఎస్ఐ గారు సంజీవ్ గారు నాయకత్వంలో మనం జరుపుకుంటా ఉన్నాం. మనందరికీ తెలుసు, దళిత ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ గారు గత నెల ముప్పై తేదీన ఆత్మహత్య ప్రయత్నం చేశారు, ఆత్మహత్య చేసుకున్నారు. కారణం కూడా మనందరికీ తెలుసు. తను గత ఆరు నెలలుగా పోలీస్ స్టేషన్ విధులు నిర్వహిస్తూ ఉన్నాడు ఎస్ఐగా. అక్కడున్న సిఐ జితేందర్ రెడ్డితో పాటు ఒక నలుగురు కానిస్టేబుల్ సన్యాసరావు, సుభాని, శేఖర్, శివ, నాగరాజు, ఇంకొక కంప్యూటర్ ఆపరేటర్ నాగలక్ష్మి, వీళ్ళు నిరంతరం ఆయనకు సహకరించకుండా వేధిస్తూ, అవమానపరుస్తూ, తప్పుడు వార్తా కథనాలు పత్రికల్లో రాయిస్తూ తనను మానసికంగా అటు కులపరంగా వేధించడం మూలంగా తప్పని పరిస్థితుల్లో, ఇక ఏమీ చేయలేని పరిస్థితుల్లో తను ఆత్మహత్య చేసుకున్నట్టు మనకు తన మరణ వాంగ్మూలంలో చాలా స్పష్టంగా ఎస్ఐ గారు చెప్పిండు. తన మరణానికి కారకులు ఎవరు, తన మరణానికి కారకులు ఎవరు అనే విషయాలను చాలా స్పష్టంగా తన చివరి తుది శ్వాస విడిచే సమయంలో తన మరణ వాంగ్మూలాన్ని ఎస్ఐ గారు తెలియజేశారు. ఈ నలుగురితో పాటు ఇంకొక ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ శరత్ కూడా ఉన్నాడు. శరత్ సోదరుడు నమస్తే తెలంగాణ రిపోర్టర్ రఘు అని అశ్వరావుపేట సంబంధించిన ఒక రఘు కూడా తప్పుడు వార్తలు రాయడంతో తను మానసికంగా ఈ వేదనకు గురై ఆత్మహత్య ప్రయత్నం చేసుకుని చెప్పి తను చివరి వాంగ్మూలంలో పేర్కొన్నాడు. ఇది మొదటిది కాదు, ఇది చివరిది కూడా కాదు, మనకు తెలుసు. అంటే చాలామంది అంటే పోలీసులు అంటే మనం ఏమనుకుంటాం, మనకు రక్షణ కల్పిస్తాం అనుకుంటాం. పోలీసు సామాన్య ప్రజలు ఎవరైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాకు ఇట్లా అన్యాయం జరిగింది, మాకు న్యాయం చేయమని చెప్పి అడుగుతూ ఉంటాము, దరఖాస్తు ఇస్తూ ఉంటాము, ఒక న్యాయం చేస్తూ ఒక ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది. కానీ ఇతరులకు న్యాయం చేసి ఇతరులకు రక్షణ కల్పించాల్సిన ఒక ఎస్ఐఏ చివరికి తన ప్రాణాలు తీసుకోవాల్సిన ఒక పరిస్థితికి నెట్టబడ్డంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కులం ఎట్లా పంజా విసురుతుంది, దళిత అధికారుల పైన ఎట్లా వివక్ష కొనసాగుతుంది అనేది కూడా మనం ఇవాళ చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. వీటిని నివారించాల్సిన వీటిని నివారించాల్సిన ఉన్నతాధికారులు కానీ ప్రభుత్వం కానీ ఎటువంటి చర్యలు తీసుకోవడంలో విఫలమైన సందర్భం కనబడుతుంది. ప్రభుత్వం కనుక స్పందిస్తే, ఎస్పీ స్పందిస్తే, డిఎస్పీ గారు స్పందిస్తే తను బతికేవాడు. తను కంప్లైంట్ ఇచ్చాడు, నా మీద ఇట్లా ఇట్లా ఇటువంటి వేధి వేధింపులకు గురి చేస్తున్నారు, ఇట్లా సహాయ సహాయ నిరాకరణ చేస్తూ ఉన్నారు కానీ అని చెప్పి ఎస్పీకి కంప్లైంట్ ఇచ్చాడు, ఆయన డిఎస్పీకి కంప్లైంట్ ఇచ్చాడు. కానీ తిరిగి ఆయనకే మెమోలు ఇవ్వడం మూలంగా ఆరు మెమోలు తనకు ఇచ్చిన పరిస్థితి ఉంది.
ఎంత ప్రతిభావంతుడు అంటే ఒకేసారి నాలుగు ఉద్యోగాలు వచ్చినాయి. కానిస్టేబుల్ ఉద్యోగం చేస్తూనే తను ఎస్ఐ రాసిండు, ఎస్ఐ పోస్ట్ వచ్చింది. అదేవిధంగా రైల్వే ఎస్ఐ రాసిండు, రైల్వే ఎస్ఐ పోస్ట్ వచ్చింది. ఇంకా వేరే ఉద్యోగం కూడా తనకు వచ్చిన సందర్భం మనకు కనిపిస్తూ ఉంది. ఒక అత్య ఒక ఒక జ్ఞానవంతుడు, అత్యంత తెలివివంతుడైన ఒక ఎస్ఐని దళిత జాతి ఈ సమాజము కోల్పోయిన పరిస్థితికి వల్ల నెట్టబడిన పరిస్థితి ఉంది. ఇవన్నీ ఒకటి జరిగితే రెండో కారణంలో సిఐ జితేందర్ రెడ్డి భార్య ఒక వీడియో రిలీజ్ చేశారు. నేను కూడా ఎస్సీనే, మా మా భర్త మంచోడు, తన మీద కేసులు పెట్టద్దు అని చెప్పి ఈ కేసులు పక్కదో పట్టించడానికి సిఐ భార్య ఒక వీడియోని విడుదల చేసి ఒక గందరగోళం సృష్టించడానికి ప్రయత్నం చేసిన పరిస్థితి ఉంది. ముప్పై నాడు ఆత్మహత్య చేసుకుంటే జూలై ఫస్ట్ నాడు సికింద్రాబాద్ యశోద హాస్పిటల్లో మేము వెళ్ళి చూసి ఆయన కండిషన్ తెలుసుకొని ఆయనకు మెరుగైన వైద్యం అందించాలని చెప్పి చెప్పి వెంటనే నేషనల్ ఎస్సీ కమిషన్కు, స్టేట్ ఎస్సీ ఎస్టీ కమిషన్స్కు, డీజీపీకి కంప్లైంట్ చేసి చేశారు. కానీ ఆయన బతకడం బతకాలనుకున్నాం కానీ తను బతకలేకపోయాడు, చనిపోయాడు. కాబట్టి మొత్తం ఈ వ్యవహారంలో బాధ్యులైన ఇప్పుడే ఒక వార్త కటింగ్ వచ్చింది, నలుగురు ఎస్ కానిస్టేబుల్ను సస్పెండ్ చేసినట్టు అక్కడ ఎస్పీ ప్రకటించారు. ఇలా ఇలా పేపర్లో కూడా అక్కడ లోకల్ జిల్లా ఎడిషన్స్ వచ్చింది. మరి సిఐ సంగతి ఏంటి? సిఐ జితేందర్ రెడ్డి సస్పెండ్ చేయరా? ఆయన అరెస్ట్ చేయరా? మొత్తం వీళ్ళందరి మీద కేసు నమోదైంది. హైదరాబాద్ మార్కెట్ పోలీస్ స్టేషన్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. తర్వాత జీరో ఎఫ్ఐఆర్ అయిన తర్వాత మహబూబాబాద్ పోలీసులకు పోలీస్ స్టేషన్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అక్కడి డిఎస్పీ మొత్తం దీనంతా ఎంక్వైరీ విచారణ చేస్తూ ఉన్నాడు. కాబట్టి సిఐని వెంటనే సస్పెండ్ చేయాలి. మొత్తం సిఐని కానిస్టేబుల్ను హత్యానేరం, ఇది ఇది కొత్తగా బిఎన్ఎస్ఎస్ చట్టం వచ్చింది, ఐపీఎస్ రద్దయి భారత న్యాయ సంవిధానం ఒక చట్టం వచ్చింది. ఆ చట్టం ప్రకారం సెక్షన్ వన్ జీరో ఎయిట్ ప్రకారము వీళ్ళందరిపైన హత్యానేరం కేసు నమోదు చేయాలి. ఇది ఇది ఎస్ఐది ఆత్మహత్య కాదు, హత్య ఇవాళ మనం చూడాల్సిన అవసరం ఉంది అనేది మనం గమనించుకోవాలి. ఇది ప్రభుత్వం చేసిన హత్య, ఇది అక్కడ సిఐ చేసిన హత్య, మొత్తం వ్యవస్థ చేసిన హత్యగా ఇవాళ మనం చూడాల్సిన అవసరం ఉన్నది. ఇది ఒకటైతే గత నాలుగు నెలలు, గత రెండు నెలలుగా మొత్తం తెలంగాణ అంతా దళితుల మీద దౌర్జన్యాలు నిరంతరం కొనసాగుతున్నాయి. పక్క జిల్లాలో సిద్దిపేట జిల్లాలో సీతారాంపల్లిలో దళితులు హనుమాన్ మాల వేసుకున్న పాపానికి గుల్లోకి రానియకుండా అవమానించపరిచారు. అదొక సంఘటన జరిగింది. రంగారెడ్డి జిల్లా షాబాద్లో ఒక దళిత అబ్బాయి బ్యాగరి రాములు అని ఒక ఏడో తరగతి చదువుకునే సెవెంత్ క్లాస్ అబ్బాయిని, మైనర్ అబ్బాయిని దానిమ్మ పండ్లు తెంపుకుని చెప్పి అక్కడ రెడ్డి కుటుంబాలంతా కలిసి కట్టేసి మెడకు కాళ్ళ కట్టి చేతులు కట్టేసి చంపడానికి ప్రయత్నం చేస్తే అక్కడ చూసిన వాళ్ళు ఆ అబ్బాయిని రక్షించారు రక్షించిన పరిస్థితి ఉంది.
ఈశ్వరమ్మ ఒక ట్రైబల్, మహబూబ్ మహబూబాద్ మహబూబ్ ఉమ్మడి మహబూబాబాద్ జిల్లా, నాగర్ కర్నూలు జిల్లా ప్రాంతం చెందిన, కొల్లాపూర్ ప్రాంతం చెందిన ఒక ఈశ్వరమ్మ అనే ఒక ఒక ట్రైబల్ లేడీని తన భూమిని తనను లేబర్గా చేసుకుంది. తన భూమి అమ్మాలని చెప్పి బలవంతం చేసి చివరికి ఎంత ఘోరం చేశారంటే ఆమెను గ్యాంగ్ రేప్ చేసి తన ఇంటికి పారిపోతుంది. భర్త సంతకం పెడతాడు, ఈమె సంతకం పెట్టదు, నేను సంతకం పెట్టను అని చెప్పి ఆమె ఇంట్లో తన తల్లిదండ్రులు పోతుంటే ఆమె పట్టుకొని.